స్వామియే శరణమయ్యప్ప.
హాయ్ చెప్పు Lucky, hi. Hello guys, welcome back to our channel. ఈరోజు అయితే మన స్వామితో పాటు శంకర్పల్లిలో ఉన్న Ayyappa స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట, విజిట్ చేయాలని. ఇది తెలంగాణలో ఉన్న Ayyappa స్వామి టెంపుల్ ఫేమస్ అనమాట. తెలంగాణ Sabarimala అని కూడా పిలుస్తారు అనమాట. Sabarimala లో టెంపుల్ ఎలా అయితే ఉంటుందో సేమ్ ఇక్కడ కూడా ప్రింట్ దింపేశారు విత్ కలర్స్ తో సహా. ఆర్కిటెక్చర్ అయితే ఏంది మొత్తం చాలా ఫేమస్, చాలా బాగుంటది. చాలా మంది Sabarimala వెళ్ళ వెళ్ళడానికి కుదరనప్పుడు ఇక్కడికైతే విజిట్ చేస్తారనమాట. ఈరోజు అదైతే మనం కవర్ చేసేద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. యా ఫైనల్లీ మనమైతే ఇప్పుడు టెంపుల్ దగ్గర అయితే రీచ్ అయిపోయాం అనమాట. చూడండి టెంపుల్ అవుట్ సైడ్ నుంచి వ్యూ ఎలా ఉంటుందో చూపిస్తా. ఆల్రెడీ చాలా కార్స్ అండ్ బైక్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. చాలామంది వచ్చారనమాట విజిట్ చేయడానికి. అబ్బా చూడండి అసలు అంత బాగుందో టెంపుల్ బయట నుంచే. అసలు ఆర్కిటెక్చర్ కూడా అదిరిపోయింది. ఇలాంటి టెంపుల్ మన దగ్గర ఉండటం అనేది మన అదృష్టం అని అనుకోవచ్చు. ఇది వచ్చేసరికి టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. చూడండి చాలా పెద్దగా ఉంది టెంపుల్ అయితే. ఇంకా రైట్ సైడ్ వచ్చేసరికి మనకి పాదరక్షలు విడిచు స్థలము, మీన్స్ చెప్పులు అయితే ఇక్కడ విడిచాలన్నమాట లోపలికి వెళ్ళడానికైతే. అండ్ దీని తర్వాత వచ్చేసరికి మనకి ఇటు సైడ్ లెఫ్ట్లో చూసుకుంటే ట్యాప్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ ట్యాప్స్లో మనం కాలు కడుక్కొని లోపలికైతే వెళ్ళాల్సి ఉంటుంది దర్శనంకి. మా లక్కీ స్వామిని కూడా తీసుకొచ్చేసామన్నమాట సివిల్లో టెంపుల్కి. లేట్ చేయకుండా మనమైతే ఇంకా కాలు కడుక్కొని దర్శనానికి అయితే వెళ్ళిపోదాం మనం కూడా. ఇంకా రైట్ సైడ్లోనైతే చూడొచ్చు మీరు, బా టెంపుల్ అదిరిపోయింది అసలు. ఇదంతా టెంపుల్ ఫ్రంట్ వ్యూ అనమాట. ఇక్కడ ఈ ఆలయం డిజైన్ అయితే చూడండి ఒకసారి, సేమ్ Sabarimala లో టెంపుల్ ఎలా అయితే ఉంటుందో సేమ్ అలాగే ఉంది. అండ్ ఆల్సో పెయింట్స్ కూడా యాజ్ it ఈస్గా దింపేశారనమాట. చాలా బాగుంది. చాలామందికి ఈ ఆలయం Hyderabad లో ఉందని చాలామందికి తెలియదు. ఒకవేళ మీరు కానీ Hyderabad లో ఉంటే లేదా Hyderabad చుట్టుపక్కల కానీ ఉంటే తప్పకుండా వచ్చి ఒక్కసారి స్వామివారిని దర్శించుకోండి. ఈ ఆలయానికి ముందు వైపున పద్దెనిమిది పవిత్రమైన మెట్లు అయితే ఉంటాయి. మెట్లకి ఇరువైపులా ద్వారపాలకులు అయితే ఉంటారనమాట.
మనకి ఇక్కడ ఫస్ట్ అయితే లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి శ్రీ కరుత్తన్ స్వామివారు అయితే కనిపిస్తారనమాట. చూడండి, శ్రీ కరుత్తన్ స్వామివారు ఇక్కడ దర్శించుకోవచ్చు మనం స్వామిని. ఇక్కడ రైట్ సైడ్లో చూసినట్టయితే మనకి శ్రీ కరుత్తమ్మన్ అండ్ శ్రీ కరుత్తన్ స్వాములు అయితే కనిపిస్తారన్నమాట, దర్శించుకోవచ్చు. చూడండి, వీళ్ళు Ayyappa స్వామి భక్తులు ఎవరైతే ఉంటారో పద్దెనిమిది కొండలు ఎక్కువ వస్తారో వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇస్తారు. అండ్ ఆల్సో గుడి పవిత్రను అయితే కాపాడుతూ ఉంటారన్నమాట ఈ ద్వారపాలకులు. రైట్, ఇక్కడ చూడండి దర్శనముకు దారి అని అయితే యారో మార్క్ ఉంది. ఇదైతే మనకి గుడి ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్ అయితే వస్తుందన్నమాట. ఈ లెఫ్ట్ సైడ్ లోపలికి వెళ్తే ఇంకా మనకి ఎంట్రన్స్ అనమాట ఇదే. చూడండి, స్వామియే శరణమయ్యప్ప. ఇక్కడ ఈ స్టెప్స్ ఉన్నాయి కదా, ఈ స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళాలి. పైన ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుంది అనమాట మనకి టెంపుల్. ఇక్కడ టెంకాయలు కూడా అమ్ముతున్నారు అనమాట. ఇవి వచ్చేసరికి ఒక ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయి టికెట్. మనమైతే ఇంటి దగ్గర నుంచి క్యారీ చేయబడలేదు టెంకాయలు, ఇక్కడే అమ్ముతున్నారు చూడండి. అండ్ ఆల్సో ఇక్కడ జ్యోతిష్యం కూడా చెప్పబడినంట, అక్కడైతే బోర్డు ఉంది చూడండి. ఇవే మెయిన్ స్టెప్స్ అనమాట మనకి ఎంట్రన్స్ ఇప్పుడు స్టార్టింగ్.
చూడండి, దర్శనంకు దారి, దర్శనంకు దారి ఉంది. ఇక్కడైతే బోర్డులు ఉన్నాయన్నమాట. ప్రతి బుధవారం ఉదయం పది గంటల నుండి పన్నెండు గంటల వరకు అయితే భజన కార్యక్రమం అయితే జరుగుతుంది అనమాట. తదుపరి అన్నప్రసాదం అయితే జరుగుతుంది. ఇక్కడ వచ్చేసరికి Ayyappa స్వామి దేవస్థానం శంకర్పల్లి. మన దేవస్థానం దర్శనం దర్శనం టైమింగ్స్ అయితే ఉన్నాయి. ఉదయం ఆరు గంటలకి ఆరున్నర నుంచి ఆరున్నరకి అయితే దేవస్థానం తెరవబడుతుంది. ఆరు నలభై ఐదులకి అభిషేకం అయితే జరుగుతుంది. పదకొండున్నరకి అయితే దేవస్థానం మూసివేస్తారు అనమాట, ఓపెన్ అవుతుంది అనమాట. మళ్ళీ ఈవినింగ్ సెవెన్ ఫార్టీ ఫైవ్కి మనకి హారతి అయితే జరుగుతుంది హరివరాసనం. ఎయిట్కి మళ్ళీ దే ఆలయం అయితే క్లోజ్ అయిపోతుంది. మార్నింగ్ లెవెన్ థర్టీ వరకే ఆలయం క్లోజ్ అనమాట. తర్వాత ఎయిట్కి అయితే ఆలయం క్లోజ్ అవుతుంది.
స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
గాయస్, నిజంగా అసలు టెంపుల్ అయితే చాలా బాగుంది, చూస్తున్నారు కదా, అసలు ఎక్సలెంట్. అసలు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇక్కడే ఇలా ఉందంటే ఇంకా Sabarimala లో ఎలా ఉంటుందో మరి. ఇక్కడ చూడండి ఆలయాలు అయితే కనిపిస్తున్నాయి కదా మనకి. ఇది వచ్చేసరికి విఘ్నేశ్వర స్వామిది, మన వినాయక స్వామిది అనమాట. పక్కనే ఇంకొక ఆలయం అయితే కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసరికి నాగదేవత అయితే ఉంటారనమాట చూడండి. ఈ రెండు ఆలయాల పక్కనైతే ఇంకొక రెండు ఆలయాలు ఉన్నాయన్నమాట రైట్ సైడ్. ఇవి వచ్చేసరికి మెయిన్ టెంపుల్. ఇది వచ్చేసరికి ఇక్కడైతే ఈ ఆలయంలో మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే కనిపిస్తాడు అనమాట. చూడండి, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది.
నెక్స్ట్ ఆలయం వచ్చేసరికి శ్రీ మల్లికా పురోత్తమాదేవిది అనమాట. దీని నెక్స్ట్ పక్కనే ఉంటుంది. మల్లికా పురోత్తమాదేవికి అయితే పెద్ద చరిత్రే ఉందన్నమాట.
ఓం వారి
ఒక రాక్షసుడు రూపంలో ఉన్న యువతికైతే Ayyappa స్వామి వారి చేత విముక్తి కలుగుతుంది అనమాట. అప్పుడు ఆ యువతి వచ్చేసరికి Ayyappa స్వామిని పెళ్ళాడాలనుకుంటుంది, కానీ Ayyappa స్వామి నిరాకరిస్తాడు. ఈ జన్మకి నేనైతే బ్రహ్మచారిని Ayyappa స్వామి చెప్తాడనమాట. అప్పుడు దానికి యువత అయితే ఒప్పుకోదు. సో Ayyappa స్వామి లాస్ట్లో ఏం చెప్తారంటే, ఏ రోజైతే నా కొండపైకి ఒక కన్యస్వామి గారు రాడో ఆ రోజు నిన్ను వివాహం ఆడతా అని చెప్తాడనమాట.
స్వామి శరణమయ్యప్ప.
ఇప్పటికీ కన్యస్వాములను గుడికి రానివ్వదు అని నమ్ముతారు అందరు. ఈ టెంపుల్లో అయితే లేడీస్ కూడా అలా ఉంది దర్శనం చేసుకోవడానికి అయితే. చూడండి, Sabarimala లో అయితే కుదరదు, కానీ ఇక్కడైతే కుదరచ్చు. అక్కడికి వెళ్ళలేని వాళ్ళు అయితే ఇక్కడికి వచ్చి చూడొచ్చు. సేమ్ యాజ్ it is ఉంటుంది. ఇంకా వర్క్స్ అయితే జరుగుతున్నాయి, అందుకే కొంచెం వీడియో కూడా డిస్టర్బెన్స్ ఉందన్నమాట, నాయిస్ నాయిస్గా. ఇక్కడైతే ధ్వజస్తంభం అయితే కన్స్ట్రక్షన్లో ఉంది చూడండి. అండ్ ఆల్సో టెంపుల్ పద్దెనిమిది మెట్లు ఉంటాయి కదా, అవి కూడా కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, చూపిస్తాయి కూడా చూడండి. ఇక్కడ చూడండి మెట్లు అయితే కన్స్ట్రక్షన్లో ఉన్నాయి చూడండి, ఇదిగోండి. అండ్ ఆల్సో సేమ్ చాలా హైట్ ఉన్నాయి ఇవి, నైంటీ డిగ్రీస్లో ఉన్నాయి మెట్లు, పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. సేమ్ అక్కడలాగే చేశారు ఇది కూడా. ఇక్కడైతే చూడండి కెమెరా, యాక్చువల్గా కెమెరా అలో లేదు, కొంతమందికి అయితే కుదరదు కదా, అందుకే వాళ్ళ కోసం అయితే తీసి చూపిస్తున్నా చూడండి. ఇంకా పూజ అయిపోతుంది, మార్నింగ్ క్లోజ్ చేస్తున్నారు, లాస్ట్ పూజ అనమాట ఇది. బయట అయితే పంతులు గారు పూజ చేస్తున్నారు చూడండి, లోపలైతే ఇట్లా ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు బయట పూజ జరుగుతుంది, ధ్వజస్తంభం ఉందన్నమాట. ఇక్కడ అన్నము ఏదేదో సమ్ పెట్టారనమాట పంతులు గారు. ఇంకా కుంకుమ పసుపు అన్నీ వేసి చేస్తున్నారు. ఇదిగోండి చూడండి మెట్లు అయితే ఎయిటీన్ స్టెప్స్ కోసం ఇవి కొన్ని అయితే ఫిట్ చేశారు, కొన్ని ఫిట్ చేయలేదన్నమాట. ఇవి లెంత్లు అయితే తీసుకొని పెట్టుకున్నారు, ఇంకా అవి ఫిట్ చేయాలన్నమాట స్టెప్స్కి. ఇంక తర్వాత అయితే వ్లాగ్ అయితే అయిపోయింది, ఎంజాయ్ చేస్తున్నా చూడండి. ఇక్కడ మెట్లు సగమే వేసారు చూసారా, కిందవి కూడా ఫిల్ చేయాలన్నమాట, ఫిట్ చేయాలి, అట్లా మొత్తం ఫిట్ చేసేస్తారు. అది గాయస్ ఇంతటితో అయితే వ్లాగ్ ఎండ్ చేస్తున్నా, అందరికీ నచ్చింది అనుకుంటున్నా. So please do subscribe, like కూడా చేయండి. లైక్ చేయటం వల్లనే మన వీడియో అయితే ఎక్కువ ఫీల్డ్లోకి అయితే వెళ్తుంది అనమాట, అది మనకి చాలా హెల్ప్ అవుతుంది. ఇక్కడ చూడండి పైన గోపురం లాగా ఏదో పెద్దది చేస్తున్నారు స్టెప్స్ ఇది కూడా.